నీకు పెళ్ళవ్వలేదు కదా! నల్ల పూసలేసుకున్నావు మెడలో.
ఆ! అవునక్క, చాలా మంది అడుగుతారు ఇది. నల్ల పూసలు ఏంటి ఉన్నాయి, ఇన్స్టా రీల్స్ ఎక్కువ చేస్తుంటే మీకు నల్ల పూసలు ఉంది, మీకు బొట్టు పెట్టారు, మీకు పెళ్ళి అవ్వలేదు అంటారు. అంటే మాకు బేసిక్గా సర్జరీ అయిపోయిన తర్వాత అమ్మవారితో పూజ చేస్తారు.
హ్మ్.
అమ్మవారితో పూజ చేసినప్పుడు మా గురువు గారు ఎవరైతే ఉన్నారో గురువు గారు ఆ దేవుడి పేరు చెప్పి మాకు మెడలో తాళి పట్టు కడతాడు, మా కడతారు. అప్పుడు మా గురువు గారు బ్రతుకున్నన్నాళ్ళు నిత్య సుమంగళిలాగే ఉంటాం. మీరు ముస్లిం మ్యారేజ్లో కూడా చూసుంటారు, అత్తలే బ్లాక్ బిట్స్ వేస్తుంటారు.
అవునవును. హ్మ్.
అలాగా అప్పటి నుంచి ఇంకా ఆ మా గురువు గారు ఉన్నన్నాళ్ళు మేము బొట్టు పెట్టుకుంటాం, నల్ల పూసలు వేసుకుంటాం, మంచిగా ఉంటాం, నిండుగా ఉంటాం.
ఓకే.
అంతకు తోడు మేము ఎక్కువ శక్తిని పూజిస్తాం కనుక, అమ్మవారిని పూజిస్తాం కనుక నిండుగా ఉంటాం.
అయితే ఇప్పుడు జనరల్‌గా సినిమాల్లో చూపించినట్టు అమావాస్యలకి వాటికి మీరు వెళ్ళి స్పెషల్‌గా అమ్మవారిని ప్రత్యేకంగా పూజించడం అవి ఉంటాయా?
ఈ క్లాప్స్ అయితే ఏవైతే ఉన్నాయక్క, ఈ క్లాప్స్ అనేది మంచిగా కొడితే మేము గుడ్ వైబ్స్ అనేది రిలీజ్ అవుతాయి, పాజిటివ్ వైబ్స్.
హ్మ్.
అదే మేము ర్యాష్గా కొడితే నెగిటివ్ వైబ్స్ రిలీజ్ అవుతాయి.
హ్మ్.
మేము ఎవరినైనా బాగుండాలి అని మనస్ఫూర్తిగా వెళ్ళి మంచిగా మాట్లాడి మంచిగా క్లాప్స్ కొట్టొస్తే వాళ్ళకి గుడ్ వైబ్స్ అనేది రిలీజ్ అవుతాయి, అక్కడ మంచిగా జరుగుతుంది.
ఓకే.
అలా బిలీవ్ చేస్తారు వాళ్ళు.
కానీ నీకు నీ లైఫ్‌లో అసలు ఇన్ని రోజుల్లో నీకు తగిలిన నువ్వు మర్చిపోలేని ఎదురు దెబ్బ అంటే ఏం చెప్తావు?
చాలా జరిగాయి.
ఏదైనా ఒకటి మా కోసం.
ఎలా జరిగాయి అంటే అదే చెప్పాను కదా, నేను అబ్బాయిని లవ్ చేస్తే ఈ బిజినెస్ అక్క, ఈ శీతల పరివార వాళ్ళు అది మర్చిపోలేను.
అది కాకుండా.
అంటే ఒక మనిషిగా నేను ఇండియాలో పుట్టాను, ఇండియా సిటిజన్, నేను ఇక్కడ సిటీ ఇక్కడ పుట్టి పెరిగిన దాన్ని, ఇక్కడ ఇదే నాది, నాది ఇండియా, ఏ పాకిస్తానో కాదు, ఏ అమెరికా కాదు, ఏ లండనో కాదు, నాది నేను ఇండియన్ ఫస్ట్. నాకు ఇండియన్గా నాకు కావాల్సినవి ఏంటి, Aadhaar card, voter card, PAN card, ఇవి నాకు కావాలి. ఇవి బేసిక్ నీడ్స్ నాకు ఇక్కడ, నేను ఇక్కడ దాన్ని అని చెప్పుకోవడానికి. వీ ఇవి సంపాదించుకోవడానికి కూడా అప్పట్లో నేను బాధపడ్డాను జెండర్ ఇలా transgender మీద.
ఓహ్!
అదొకటి. రెండోది మర్చిపోయింది ఏంటంటే, నాకు శీతల పరివార్ వాళ్ళు నువ్వు ఫుడ్ కోర్ట్ పెట్టుకుంది అది అది పెట్టుకుందివా కొటేషన్స్ తేమ్మా అన్నారు. అంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ కావాలి కదా, నువ్వు తెచ్చి నేను ఇచ్చిన డబ్బులు నువ్వు ఎలా యూజ్ చేస్తున్నావు, ఎవిడెన్స్ అనేది ఉండాలి.
హ్మ్.
వాళ్ళు ఆ కొటేషన్స్ అడిగితే నేను నాలుగైదు షాపులకు వెళ్ళాను అక్క, నాకు కొటేషన్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు అక్క. అదైతే నేను అస్సలు ఎంత ఎవరైనా సరే ఒక కారు కొనుక్కుంటున్నామో, కొనుక్కుంటావో కొనుక్కోదో, కొటేషన్ అనేది ఇవ్వడమో అది నీ నీ ఇది నీ వృత్తి, అది నీ పని. నేను వచ్చి నాన్న నేను ఇది వస్తువు కొనుక్కుంటానన్నా, నాకు కొటేషన్ ఇవ్వండి అన్న అంటే నువ్వు అది ఇవ్వాలి.
హ్మ్.
నేను కొనుక్కునేదే కొనుక్కోపోయిందో నా నన్ను చూసి నా స్తోమత నువ్వు జడ్జిమెంట్ చేయకూడదు, నన్ను చూసి నేను ఏంటి అనేది నువ్వు జడ్జిమెంట్ చేయకూడదు.
హ్మ్.
నేను ఇలా వెళ్తే కొటేషన్ ఇవ్వడానికి చాలా మంది ఆలోచించారు అక్క. అక్కడ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, నువ్వు పెట్టాను, నాకు వచ్చిన ఆఫర్ ఒక్కరు కూడా కొటేషన్ ఇవ్వట్లేదు ఎలా అని తెలియక అక్క నువ్వు చెప్తా ఒక అన్న తెలిస్తే ఆయన దగ్గర సెకండ్ హ్యాండ్ల బండి కొనుక్కున్నా, ఫస్ట్ హ్యాండ్లో కొటేషన్లు ఇవ్వక.
నీ డబ్బులతో నువ్వు బండి కొనుక్కోవడానికి కూడా నీకు కొటేషన్ ఇవ్వలేదు.
కొటేషన్ ఇవ్వలేదు. మీరు కొంటారా, మీరు కొనరు కదా అని అన్నావు. నేను కొనేదో కొనందో నీకెందుకు, నువ్వు కొటేషన్ ఇవ్వబ్బా ఫస్ట్ అంటే ఇవ్వరు. ఎక్కువ మాట్లాడామనుకో, ఆహా బాగానే ఎక్కువ మాట్లాడుతున్నావు అంటారు.
అంటే నాకు కావాల్సింది ఏదైనా మంచిగా అడిగి నాకు ఇవ్వండి అంటే ఇవ్వరు. లేదు నేను ఫైట్ చేసినా ఆ ఫైటింగ్లో కూడా ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు.
ఓకే.
ప్రతి నాకు రావాల్సిన హక్కుల గురించి కూడా నేను ఫైట్ చేసుకోవడం ఏంటక్క? నేను మామూలుగా నాకు కల్పించిన హక్కులు నాకు ఉంటాయి కదా. విద్య అనేది నా హక్కే కదా, ఉపాధి అనేది నా హక్కే కదా, నేను జీవించాలనేది నా హక్కే కదా. ఇవన్నీ నాకు కల్పించకపోతే ప్రభుత్వం ఎందుకు? ఈ ప్రభుత్వం ఎందుకు అసలు? ఈ సమాజం ఎందుకు? ఈ ప్రభుత్వం ఎందుకు? నేను ఎలా బ్రతకాలనేది నాకు నాకు తెలుసు కదా. ఒక జంతువు కూడా తను ఎలా బ్రతకాలో దానికి తెలుసు. అన్ ఒక మనిషిని అయి ఉండి నా బ్రతుకు నేను ఎలా బ్రతుకోవాలో నాకు తెలుసు. నాకు ఏం కావాలో నీడ్స్ ఉంటాయి. ఆ నీడ్స్ కూడా నేను మీకు ఆ చిన్న చిన్న నీడ్స్ కూడా మీ దగ్గర బ్రతమాలుకోవాల్సి అంటే ఒక వాష్రూమే అనుకోక.
హ్మ్.
ఇప్పుడైతే నేను అమ్మాయిలా ఉన్నాను కనుక అమ్మాయిల వాష్రూమ్ యూజ్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
కొంతమంది సర్జరీ ఏమైనా ట్రాన్స్జెండర్స్ ఉంటారు పాపం, కొత్త ఇంకా సర్జరీ అవ్వదు కొంచెం అంటే తెలుస్తుంది అనమాట trans. అలాంటి వాళ్ళు అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళి యూజ్ చేసుకోలేరు, ఇటు అబ్బాయి వాష్రూమ్కి వెళ్ళి కూడా యూజ్ చేసుకోలేరు. ఒక ఒక దగ్గరికి వెళ్తే అమ్మాయి అమ్మాయి వాష్రూమ్కి వెళ్తే అమ్మాయిలు అరుస్తారు, వెళ్ళగానే అవో అన్న లేచిపోతారు, ఇటు అబ్బాయిలు అబ్బాయిలు లేచిపోతారు. ఎలా ఈ వాష్రూమ్ యూజ్ చేసుకోవాలి? కనీసం ప్రభుత్వం తెలియదా థర్డ్ జెండర్ ఒక జెండర్ ఉంది, ప్రతి బస్ స్టాండ్లో ఒక జెండర్కి ఒక వాష్రూమ్ పెట్టుండి ఎక్కడో ఒక దగ్గర పెట్టారక్క. ఇప్పుడు నాకు మియాపూర్లో వాష్రూమ్ వస్తుంది, ఎల్బీ నగర్లో ట్రాన్స్జెండర్కి ఒక వాష్రూమ్ ఇచ్చారు. మీరు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి బోసి రాగలనా నేను? చెప్పాక మినిమం ఉంటుంది కదా.
అదే కదా!
నేను కనీసం ఒక్కటి ఒక అమ్మాయిలు కట్టిన దాంట్లోనైనా ఒక్క ఒక్క రూమ్ లాంటిది trans మహిళలు కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి ప్రొవైడ్ చేయొచ్చు కదా, ఎంత బాగుంటుంది.
హ్మ్.
ఎస్పెషల్గా బస్సుల గురించి చెప్పాలనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇప్పుడైతే ఓకే ఫ్రీ బస్సు వచ్చి trans మహిళలకు కూడా ఇచ్చారు. ఫస్ట్లో చెప్తున్నాను గ్రేట్, ఒక వికలాంగులకి ఈ సీటు కేటాయించబడింది అని రాశారు. ట్రాన్స్జెండర్కి ఈ సీటు కేటాయించబడింది అని బస్సు పెట్టుంటే ప్రతి ఒక్క పల్లెటూరుకి బస్సు తిరిగేటప్పుడు transgender అంటే ఎవరు అనే అవగాహన ప్రతి ఒక్క పల్లెటూరులో వచ్చింది.
యెస్.
ఎస్. ఇంకొకటి, నేను ఇప్పటికీ ప్రభుత్వాన్ని కానీ మన ప్రజలను కానీ ప్రశ్నించేది ఏంటంటే, చిన్నప్పటి నుంచి టెక్స్ట్ బుక్ల్లో డాల్ఫిన్ స్టోరీ పెడతారు, యానిమల్స్ గురించి చెప్తారు, డాల్ఫిన్స్ గురించి చెప్తారు, సౌరి కుటుంబం గురించి చెప్తారు, అన్నీ చెప్తారు.
హ్మ్.
transgender జీవితం ఇది, ఇలా ఉంటారు, ఇలా పుడతారు, ఇలా చేస్తారని టెక్స్ట్ బుక్లో ఒక్క ఒక్క సబ్జెక్ట్ మా గురించి పెట్టుంటే ఎంతమందికి అవేర్నెస్ వద్దునక్క. చిన్నప్పటి నుంచి చదువుకుంటే చదువుకుంటే టెక్స్ట్ బుక్లో ఒక్క మా సబ్జెక్ట్ ఉండుంటే మీరు చదువుకొని ఉండుంటే transgender మీరు ప్రత్యేకంగా చూడవసరం లేదు కదా. ఏంటో transgender అంటే రామాయణాలు మహాభారతాల్లో వాళ్ళది ఇంత పాత్ర ఉంది, ఆ పాత్ర ఎందుకు టెక్స్ట్ బుక్లో పెట్టండి. ఏవేవో స్టోరీస్ పెడతారు. మాది కూడా ఒక ఒక టెక్స్ట్ బుక్లో పెట్టుంటే ఏమవుతుంది, ఒక సబ్జెక్ట్ కింద చెప్పుంటే తెలుస్తుంది కదా. చాలా మంది trans వ్యక్తులు ఉండొచ్చు ఆ ఫీలింగ్తో క్లాస్లో నాలా చదువుకోవాలనుకున్న వాళ్ళు. ఆ రోజే కానీ నేను transgender వ్యక్తులు ఇలా ఉంటారు, వీళ్ళకి ఈ వీటి ప్రాబ్లం వాళ్ళు ఎలాగ అవుతారు, ఇలా చేసుకోవచ్చు అని ఆ రోజు నాకు అవగాహన కల్పించుంటే నేను ఇంకా మేబీ అటు వెళ్ళకుండా నా నా టీచర్స్ నా స్టూడెంట్స్ సపోర్ట్ చేసుండి వాళ్ళందరూ తెలుసుంటే నేను మంచి చదువుకుంది నాక. ఇప్పటికీ నేను బాధపడేది ఏంటంటే నా నా స్టడీ పోయింది, నా చదువు పోయింది. నేను చాలా హ్యాపీ బాధపడతాను, అయ్యో నా చదువు పోయిందిరా దేవుడా అని.
చదువు చదువుకుంది ఇంటర్మీడియేటే గాని అవంతిక, ఒక అంటే ఒక మంచి నేత రేంజ్‌లో నువ్వు ఆలోచించగలుగుతున్నావు. ఎందుకంటే జీవితం నేర్పిన పాఠాలనుకుంటా నీకివన్నీ కూడా.
అవునక్క.
కానీ జనాల్లో ఒక బాధ అంటే లైక్ బాధ అని కాదు. జనాల్లో ఒక భయం ఏర్పడడానికి కూడా కారణం లేకపోలేదు.
భయం ఉందక్క. ఎందుకు అంటే మా trans కూడా కొంచెం అంత అందరూ మంచి వాళ్ళని చెప్పను. కొంతమంది ఏం చేస్తారంటే ఉన్ని దాంట్లో కూడా ఫోర్స్‌ఫుల్ బెగ్గింగ్ చేయడం.
ఫోర్స్‌ఫుల్ నాకే జరిగింది రెండు రోజుల క్రితం.
ఆ ఫోర్స్‌ఫుల్ బెగ్గింగ్ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతది. వీళ్ళు కూడా చూసుకోవాలి. తర్వాత ఇంకొకటి కమ్యూనిటీలు ఎలా అంటే నకిలీ నకిలీ వ్యవస్థ అనేది ఎక్కువైపోయింది.
అవును.
నకిలీ ట్రాన్స్‌జెండర్స్ ఎవరంటే వీళ్ళు మగవాళ్ళే.
హ్మ్.
మగవాళ్ళే వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే మాలాంటి వేషాలు కట్టుకొని ఈ ఈ ఫుట్‌పాత్ల మీద, ఈ బస్సులు ఉదయాన్నే ఆంధ్ర బస్సులు హై హైదరాబాద్ వస్తాయి. ఆ బస్సులు దిగేటప్పుడు మెట్రో స్టేషన్ల దగ్గర తాగేసి వీళ్ళు అమ్మాయిల్ని, అబ్బాయిల్ని పట్టి లాగుతారు.
ఎగ్జాక్ట్‌లీ. నాకు రెండు రోజుల క్రితం ఇదే జరిగింది. నేను మెట్రో ట్రైన్ దిగేసేసి నడుస్తున్నాను ఇంటి దగ్గరికి వెళ్ళడానికి. వెళ్ళడానికి వెళ్తుంటే అబ్బాయి వాయిస్ అదంతా అబ్బాయిలానే ఉంది. ఒక చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఉన్నాడు. ఆహ్, చప్పట్లు కొట్టేసేసి అదే హ్మ్. కొడతారు కదా! ఏదో సంథింగ్ అట్లా కొట్టేసేసి డబ్బులడిగితే టెన్ రూపీస్ ఉన్నాయి పర్స్‌లో ఇచ్చేసా. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరితో నాకు ఒక బాండింగ్ ఉంది గదా!
అవునక్క.
సో, మీరెవరో ఒకళ్ళు గుర్తొస్తారు అలాంటి వాళ్ళని చూసినప్పుడు. అలా ఇచ్చేసాను. ఇస్తే టెన్ రూపీస్ ఇచ్చినందుకు టెన్ రూపీస్ కాదు ఇంకా ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి నా మీద అంటే ఎట్లా అంటే అతను ఇంకా ఒక రకంగా చెప్పాలంటే దౌర్జన్యంగా అడుగుతున్నాడు.
అవును. ఇది ఇది నేను నేను కూడా చాలా ఫేస్ చేశానక్క. నాకు నేను మామూలుగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అ అవంతిక మ్యామ్ ఇలా ఇలా చేస్తున్నారు మీ వోళ్ళు, ఇలా చేస్తున్నారు మీ వోళ్ళు. నేను మెట్రోలో వెళ్ళేటప్పుడు నేను కూడా ఫేస్ చేశానక్క. మెట్రో నేను కూడా దిగుతూ వస్తున్నాను. ఒక ఇంటర్వ్యూ అనుకుంటా. I dream interview అయిపోయిన తర్వాత నేను మెట్రోకి వెళ్ళా. మెట్రోకి వెళ్ళి నేను స్టేషన్ నుంచి దిగి వెళ్తున్నప్పుడు ఒకడు ఫుల్లుగా తాగేసి ఎలా ఉన్నాడు ఆ రోజు? మొత్తం బట్టలు వేసుకొని ఇంత బొట్టు పెట్టుకొని నీ నన్ను అమ్మాయి అనుకుని డబ్బులు అడుగుతున్నాడు వాడు. ఏ అంటే ఏమే అని పైకొస్తున్నాడు వాడు. వామ్మో! వీడు ఈ వాడు వాడి బాడీ, వాడి పర్సనాలిటీ చూస్తే వాడు ఎక్కడ నన్ను కొడతాడని భయం నాకు.
హ్మ్.
ఎందుకంటే నా నాకు అమ్మాయిగా నేను ఉంటాను గనక నేను ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి? ముందు నేను సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాలి కదా! అందుకని మేము ఏం మాట్లాడలేనక్క. వాళ్ళంతా ఒక ఒక కూటమి ఉంటది. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళని మా భాషలో అదే బహురూపీలు అంటారు. బహురూపీలు. ఒకప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే విలేజ్‌ల్లోకి శ్రీరాముడు అవతారం, సీతాదేవి అవతారం ఇలాంటి వేషాలు కొన్ని కొన్ని రూపాలు వేసుకొని ఆ ఆ దేవుని ప్రెజెంటేషన్ చేస్తూ అడుక్కునేవాళ్ళు.
హ్మ్.
కాలక్రమేణా అవి టీవీలు ఎప్పుడైతే డిజిటల్ వచ్చేసిందో, టీవీలు, సెల్ ఫోన్లు వచ్చేసినాయో వాటికి తగ్గిపోయింది. ఈ మేకప్స్ అవి వేసుకొని తిరగడం తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు? ఈజీ సంపాదన కోసం ఈ వేషం సెట్ అయింది వాళ్ళకి, transgender వేషం.
ఓకే.
ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి పిల్లం ఉంటది, పిల్లలు ఉంటారు, వాళ్ళు సాయంత్రం వరకు అడుగుతారు, తీసుకెళ్తారు, చేస్తారు. ఈ వ్యవస్థ అయితే హైదరాబాద్లో చాలా ఎక్కువైపోయింది అక్క.
ట్రాన్స్‌జెండర్స్ మీద అవేర్‌నెస్ పెరిగి ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్ కూడా మనలాంటి మనుషులే అని ప్రజలు నమ్మే టైంలో ఇలాంటి వాళ్ళు రావడం వల్ల ఆటోమేటిక్‌గా ఎవరు నిజమో, ఎవరు ఫేకో అనేది తెలియలేకపోతుంది ఎవరికైనా గాని.
ఎవరు నాకు అవును. అవును. అది చాలా అది చాలా పెద్ద ప్రాబ్లమ్. నేను కూడా ఫేస్ చేస్తున్నాను యాక్చువల్‌గా చెప్పాలంటే. వాళ్ళని ఎదిరిద్దాము అంటే వాళ్ళు చాలా వాళ్ళు ఎలా అంటే అక్క, ఇప్పుడు నిన్ను బెదిరించాననుకో, వాళ్ళ అబ్బాయిగా మళ్ళీ ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చి కూడా నన్ను కొడతారు.
ఓహ్!
అర్థమైందా? అమ్మాయిగా ఇలాగున్నప్పుడు ఏ నువ్వు ఇలా కాదని నన్ను నలుగురిని జమ చేసి వీడిని నకిలీ, వీడిని పంపించండి అని నేను చెప్పాను అనుకో, వాడు అబ్బాయిగా ప్యాంట్ షర్ట్ వేసుకో నాకు తెలిసిపోతుంది.
కానీ మీకు తెలిసిపోతుందా అవంతిక ఎవరు?
కొంతమంది ఏం చేస్తారంటే భయపడి పారిపోతారు మమ్మల్ని చూడగానే, మమ్మల్ని చూడగానే పారిపోతుంటారు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు ఇంకా తెగించేసి దీనికి అలవాటు అయిపోయిన వాళ్ళు, వాళ్ళు నేను ఎదిరించాను అనుకో అక్క, నేను పోలీసులు పట్టించాను అనుకో, నన్ను గుర్తుపెట్టుకుంటారు. పలానా అవంతిక అరుస్తుంది, ఎదిరిస్తుంది, ఈమె జోబేస్తుంది, ఈమెకి రెండు వెయ్యాలి దెబ్బలు, ఈమె మన జోలికి రాదు. అలాగే చాలామంది ఈరోజు చాలామంది యాక్టివిస్టులు ఉన్నారు మన మన హైదరాబాద్లో. ఎంతమంది యాక్టివ్, రచనా ముద్రబోయిన గారు ఏంటి, చంద్రముఖి గారు ఏంటి, పెద్ద మంచి యాక్టివిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు ఎదిరించలేకపోతున్నారు? భయం, ఎక్కడ కొడతారని భయం
ఓకే. కానీ నిజంగానే సినిమాల్లో చూపించినట్లు వాళ్ళు కూడా అలా దౌర్జన్యంగా డబ్బులు సంపాదించి స- ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
చేస్తారు వాళ్ళు. ఆ ఉన్నారు. ఎక్కడ కూడా లేదు అని నేను చెప్పను.
హ్మ్.
నిజం ఎంత ఉందో అబద్ధం అంతే ఉంది, మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది, కల్తీ మంచి ఎంతో కల్తీ కూడా అంతే ఉంది. తప్పదక్క, వాళ్ళు కల్తీ వాళ్ళే, మనం ఏం చేయలేము. వాళ్ళని ఎదిరి నేను ఒక్కదాన్ని ఎదిరించలేను, ఓ పది మంది
అంటే ఇప్పుడు మెయిల్ ఫీమేల్‌లో ఎలాంటి వాళ్ళైతే చెడ్డవాళ్ళు ఉంటారో మీలో కూడా
ఉంటారు, ఉన్నారు. అలాగని ఒక్క transgender తప్పు చేసిందని transgender అందరి మీద వేయొద్దు ప్లీజ్. ఎందుకంటే ఒక అబ్బాయి తప్పు చేశాడు, మొన్న ఒక చిన్న అమ్మాయిని రేప్ చేశాడు వరంగల్లో అని విన్నాను. అలాగని అబ్బాయిలు అందరూ చెడ్డవాళ్ళని నేను అన్నాను కదా.
హుహు.
అందుకని ఒక transgender మీ దృష్టిలో ఏదో ఒక విధంలో తప్పు చేసింది, మేబీ ఆ transgender కి మీ అవగాహన లేదు, చదువుకోలేదో, లేకపోతే ఆమె నేర్చుకునే పద్ధతి అదో, వాళ్ళు నేర్చుకునే సంస్కారం ఏదో మీ దగ్గర చేసింది.
హ్మ్.
అలాగని అందరు transgender అలా కాదు, మీరు అలా ఎప్పుడు చేసుకోవద్దు. చాలా మంది మంచి transgenders ఉన్నారు. కరోనా టైంలో నేను చెప్తాను అక్క, స్టిల్ కరోనా టైంలో ఎక్కడ రాష్ట్రం బంద్ అయిపోతే బీహార్ వాళ్ళు చాలా మంది హైదరాబాద్లో స్టిల్ ఉండిపోయారు. నేను ఒక ఎన్జిఓలో పనిచేస్తున్నాను అక్క, మా ఏరియాలో ఉన్న transgenders అందరూ ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఇచ్చి అవంతికమ్మ మీ డబ్బులన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి బియ్యం పంచిపెట్టంటే, నేను అప్పటికప్పుడు ఎన్ని బియ్యం బస్తాలు కొని తెచ్చి కూరగాయలు గీరగాయలు అన్నీ వెళ్ళి మాస్క్ వేసుకొని తెచ్చి అన్ని ప్యాక్ చేసి కన్స్ట్రక్షన్ పనుల దగ్గర ఆగిపోయారు కదా, వాళ్ళకి ఫుడ్ కూడా లేదక్క, వాళ్ళకి పంచిపెట్టి మళ్ళీ మేము మా ఇంటి దగ్గర మా గురువు గారు జ్యోతి గారు వండి పెడితే అవన్నీ ఒక బాక్స్లో పెట్టుకుని మేము పంచిపెట్టాం కరోనా టైంలో.
హ్మ్. హ్మ్.
నమ్ముతాం, మాకు సెల్ఫీ తెలుసు, చెప్పుకోకూడదు, మేమేం తెలుసు transgender అమ్మ అమ్మ మోసి మోసి అంటారు వాళ్ళు.
వాళ్ళకి తెలుసా మీరే అని? హ్మ్.
ఇప్పుడు కూడా వాళ్ళు తిన్నాక నేను ఆ హోటల్లో అయితే మోసి నమస్తే మోసి అంటారు. అంత ఇష్టం నేనంటే వాళ్ళు.
ఎంత గొప్ప మనసు అవంతిక.
ఏది కూడా మనం చేసింది చెప్పుకోకూడదు. కాకపోతే ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు సమయం వచ్చింది కనుక చెప్పాను, కానీ యాక్చువల్గా నేను ఎవరు చెప్పను, నాకు నచ్చదు కూడా అలా చెప్పడం.
యెస్. యెస్.
నా.